Hello all, welcome back to my channel. ఈ వ్లాగ్ ఏంటంటే హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, సో ఇది కంప్లీట్ DAY VLOG అనమాట. మా పిల్లలు ఏం చేశారనేది. సో ఇక్కడ టైం వచ్చేసి 6:30 అవుతుంది. మా బాబు ఇంకా లేవలేదు. పాప మాత్రం అమ్మతో పాటే లేస్తుంది 5 o'clockకి. ఇంకా ఆమె లేచింది సరిపోక నన్ను కూడా ఖచ్చితంగా లేపుతుంది అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము అంటే మార్నింగ్ 5కి లేవాల్సిందే. అండ్ నైట్ కూడా తొందరగా పడుకుంటాం అనమాట. ఇక్కడ లేచాక ఏంటంటే ఇంకా బ్రష్ చేసుకుంటున్నాం ఇద్దరం. అప్పటికి ఇంకా విశ్వకి లేవలేదు, ఇద్దరం కలిసి బ్రష్ చేసుకుంటున్నాం. ఇంకా బిల్డింగ్ పైకి వెళ్ళి కాసేపు అలా ఆ ఫ్రెష్ ఎయిర్ని మంచిగా ఆస్వాదిస్తూ కాసేపు అక్కడ పాప కూడా ఆడుకుంటుంది అనమాట హంసిని. సో అలా ఎంజాయ్ చేస్తూ ఇంకా అప్పుడే చూడండి సన్ వస్తున్నాడు, అదైతే మీకు క్యాప్చర్ చేసి చూపిద్దాము అని చెప్పేసి క్యాప్చర్ చేశాను. అండ్ చూడండి మార్నింగ్ మార్నింగ్ ఎంత బాగుందో పీస్ఫుల్గా, ఇలాంటి సౌండ్స్ లేకుండా. అండ్ లాస్ట్ వ్లాగ్లో మీకు చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఇల్లు లాస్ట్లో ఉంటుంది. సో అలా మనకి పెద్దగా వెహికల్స్ కూడా ఏం రావన్నమాట, సౌండ్స్ అది ఇది ఏమీ ఉండకుండా చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇక్కడ విశ్వకు వచ్చి మళ్ళీ బయట పడుకున్నాడు, నేను పైనుంచి చూపిస్తున్నాను. ఏంటంటే లేట్గా పడుకున్నాడు, అందుకే ఇంకా లేవలేదనమాట. హంసని లేట్గా పడుకున్నా తొందరగా పడుకున్నా కంపల్సరీగా అమ్మతో పాటే లేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ ఫేస్ వాష్ చేసుకుంటుంది, బ్రష్ చేసుకున్నాక ఫేస్ వాష్ అయితే చేసుకుంటుంది. ఏది చెప్తే అది చేస్తుంది, అసలు ఎంత మంచిగా చెప్పినట్టు వింటుందో. ఇంక ఇక్కడ అయిపోయాక విశ్వ కూడా లేచాడు, బ్రష్ చేసుకున్నాడు. సో లేచాక వాళ్ళకైతే బూస్ట్ పాలు కల్పిస్తున్నానండి. సో ఇద్దరు కలిసి బూస్ట్ పాలు అయితే తాగుతున్నారు. ఇక్కడ కూడా గొడవ పడుతున్నారు, అంటే చెల్లికి ఎక్కువ నాకు తక్కువ అని. అందుకే ఇద్దరికి సేమ్ గ్లాస్లో సేమ్ క్వాంటిటీ గ్లాస్లో అయితే పోసాను. సో ఇక్కడ మిల్క్ తాగాక ఈమె ఒక్కసారి ఆ బఫెలోస్ దగ్గరికి వెళ్తుంది అనమాట. అంటే వాటితో కాసేపు అలా టైం స్పెండ్ చేస్తుంది అనమాట, అంటే మాట్లాడుతూ ఉంటుంది. అవి కూడా చూడండి హంసిని చూడగానే అటెన్షన్గా హంసిని చూస్తున్నాయి, రెగ్యులర్గా చూస్తున్నాయి కదా. సో అలా ఈమె వెళ్ళగానే ఈమెనే చూస్తున్నాయి అన్నమాట. సో అలా కాసేపు అక్కడ టైం స్పెండ్ చేస్తుంది. డైలీ మార్నింగ్ లేవగానే ఖచ్చితంగా వాటితో టైం స్పెండ్ చేస్తుంది అనమాట. మళ్ళీ వచ్చి ఇక్కడ ర్యాబిట్స్తో ఆడుకుంటుంది. ఈమెకు పెట్స్ అంటే చాలా ఇష్టం, అది ఏదైనా కానివ్వండి, డాగ్స్, ర్యాబిట్స్, బఫెలోస్ ఏదైనా కానివ్వండి, పెట్స్ అంటే చాలా ఇష్టం. ఇక్కడ ఇంకా అయిపోయాక మా ఇంటి వెనక వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అక్కడ వాళ్ళ ఇంట్లో చిన్న బాబు ఉండే, సో ఆడుకోవడానికి వెళ్ళింది అనమాట. ఇక్కడ నాన్న బఫెలోస్ని పట్టుకొని మా ఇంటి పక్కన వెళ్ళాడనమాట. సో అక్కడ మా నాన్న దగ్గరికి వెళ్తుందన్నమాట. ఇదంతా 7 అరౌండ్ అనమాట ఆ టైంలో. ఇక్కడికి వెళ్ళాక అయితే అసలు ఫోన్ చూడడం అనేదే లేదు, ఏదైనా బయట ఆడుకోవడం తప్ప అసలు ఫోన్ చూడడం లేదు. ఇక్కడ యాజ్ యూజువల్ ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు ఉండేది ఫైటింగ్ అనమాట. ఇక్కడ అదే జరుగుతుంది. అండ్ ఇది ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఇక్కడ అమ్మ తులసికి పూజ చేస్తుంది. ఇంకా హంసిని స్నానం చేయకుండానే పూజలో జాయిన్ అయిపోయింది అనమాట. అమ్మతో కలిసి అక్కడ మాట్లాడుకుంటూ పూజ చేస్తుంది అనమాట. ఇక్కడ నేను టీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అమ్మకి నాకు కలిపి టీ ప్రిపేర్ చేశాను అనమాట. టీ ప్రిపేర్ చేసి తాగాను.
సో ఇక్కడ మళ్ళీ విశ్వకి ఏం చేశాడు, బ్రష్ చేసుకుని పాలు తాగేసి ఇక్కడ మా నాన్నతో వెళ్ళాడు. ఇక్కడ చూడండి, ఇంకో ఆల్రెడీ హంసని వెళ్ళి వచ్చింది, ఇప్పుడు అన్నయ్య వెళ్ళాడు అనమాట. సో ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చాడు. ఇక్కడ హంసిని అయితే ప్లాంట్స్కి వాటర్ వేస్తుంది. డైలీ ఒక 10 టైమ్స్ అన్న వేస్తుంది అనమాట, ఆమెకి ఇష్టం. చిన్న బకెట్లో ఒక మగ్ వరకు వాటర్ తీసుకొని ప్లాంట్స్కు పోస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ అల్లం వెల్లుల్లి వచ్చింది మా ఇంటి సైడు. నాకు అన్నింటికంటే బద్ధకమైన పని ఏదైనా ఉందా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడం. ఎప్పుడైనా అమ్మే పేస్ట్ చేసి పంపిస్తుంది అనమాట. ఇక్కడ ఒక 2 kg వరకు తీసుకోమన్నాను, మళ్ళీ ఇప్పట్లో ఇంటికి వెళ్ళను అని. సో అలా తీసుకుంది. అమ్మ పిల్లల కోసం ఉప్మా రెడీ చేస్తుంది. ఇక్కడ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో కరివేపాకు. నాకు చిన్నప్పటి నుంచి రైస్ తినడమే అలవాటు. మార్నింగ్ ఇది పిల్లల కోసం ప్రిపేర్ చేస్తుంది. అమ్మ చిన్నప్పుడు morning rice and curry prepare చేసి పొలం పనులకు వెళ్ళేది. సో అలా అలవాటు అయిపోయింది అనమాట. బ్రేక్ఫాస్ట్ అనేది చాలా రేర్గా చేస్తుంటాను, ఎక్కువ రైసే తింటాను. ఇంకా ఇక్కడ అమ్మకి ఉప్మా కావాల్సినవన్నీ నేను థింగ్స్ అయితే నేను రెడీగా పెట్టాను. సో అమ్మ అయితే ఉప్మా ప్రిపేర్ చేస్తుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు అమ్మ అయితే టిఫిన్స్ చేసేది కాదు, ఎందుకంటే పొలం పనులకు వెళ్తారు కదా, మార్నింగ్ ఖచ్చితంగా రైస్ తినాల్సిందే. ఇంక ఇప్పుడు టిఫిన్స్ బాగా అలవాటు అయ్యాయి పిల్లలతో. సో ఈ పిల్లల కోసం అయితే ప్రిపేర్ చేస్తుంది. నేను ఇంటికి వెళ్తే కూడా టిఫిన్స్ చేయను, మార్నింగ్ రైసే తింటాను అనమాట. ఇక్కడ మా నాన్న రాబిట్స్కి అయితే గడ్డి తీసుకొచ్చాడు. ఇవి చాలా ఇష్టంగా తింటున్నాయి అన్నమాట. గరక అంటారు కదా, సో ఇవి ఇష్టంగా తింటున్నాయి. అందుకే మా నాన్న వీటి కోసం సపరేట్గా ఈ ఫుడ్ అయితే తీసుకొచ్చిండు అనమాట. చూడండి ఎంత ఇష్టంగా తింటున్నాయో. అక్కడికి వెళ్ళాక వీటికి చాలా ఫ్రీడమ్ వచ్చేసింది అనమాట. సో ఇక్కడ విశ్వ కూడా మా నాన్నతో కలిసి వచ్చేసాడు. ఇక్కడ ఉప్మా అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా బాత్ చేపించాక ఇద్దరికి తినిపిద్దాంలే అని చెప్పేసి నేను వీళ్ళని స్నానంకి అయితే తీసుకెళ్తున్నాను. ఇక్కడ కూడా చిన్న గొడవ అనమాట, నాకు ఫస్ట్ అంటే నాకు ఫస్ట్ అని ఎలాగో ఎలాగో కాంప్రమైజ్ అయిపోయి ఇంకా విశ్వకు ఫస్ట్ చేశాడు స్నానం, హంసిని తర్వాత చేసింది అనమాట. ఇక్కడ హంసిని చూడండి, ఆమె సెలెక్ట్ చేసిన డ్రెస్నే వేయాలి, ఆమె సెలెక్ట్ చేసుకుంటుంది అనమాట కబోర్డ్లో నుండి. సో అలా ఆమె సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఆమె హెయిర్ స్టైల్ సెట్ చేసుకుంటుంది చూడండి. ఆమె పౌడర్ వేసుకొని బొట్టు పెట్టుకుంటుంది. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తే వీళ్ళకి ఫుల్ ఫ్రీడమ్ అనమాట. ఏం అననీయదు అమ్మ ఫస్ట్. ఏమైనా అన్నామంటే అమ్మ మధ్యలో వస్తుంది అనమాట, ఏమనొద్దు అని చెప్పేసి. ఇక్కడికి వచ్చినాము అంటే అసలు ఇద్దరు నా మాట వినరు, ఎందుకంటే ఏమనదు అమ్మమ్మ ఉంటుంది కదా, ఏమననీయదు అని. ఇక్కడ చూడండి మళ్ళీ హాల్లోకి వచ్చి చిన్న మిర్రర్లో చూస్తే కుంకుమ పెట్టుకుంటుంది అనమాట. సో ఇలా ఆమె రెడీ అవుతుంది. ఇంకా రెడీ అయ్యాక కాసేపు అలా బయట ఆడుకున్నారు ఇద్దరు. సో ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఆమె స్నానం చేసిన తర్వాత సెకండ్ టైం తులసి పూజ చేస్తుంది. స్నానం చేయకముందు ఒకసారి చేసింది అమ్మతో కలిసి, స్నానం చేసిన తర్వాత ఇది ఆమె చేస్తుంది అనమాట. అక్కడ రోజ్ ఫ్లవర్స్ తీసుకొని వచ్చి తులసికి పెట్టి ఇక్కడ చూడండి దండం పెట్టుకుంటుంది, ఎంత చక్కగా పెట్టుకుంటుందో చూడండి. ఇంకా పూజ అయిపోయాక వీళ్ళకైతే ఇద్దరికి ఉప్మా తినిపిస్తున్నాను. ఇంక ఇక్కడ హంసిని పుష్ప డ్యాన్స్ అంట, ఈ టవల్ కట్టుకొని పుష్ప డ్యాన్స్ అని చెప్పేసి చేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ అమ్మ రైస్ అండ్ కర్రీ ప్రిపేర్ చేస్తుంది, టొమాటో కర్రీ ప్రిపేర్ చేస్తుంది. అమ్మ ఏంటంటే <clears throat> మార్నింగే రైస్ అండ్ కర్రీ ప్రిపేర్ చేస్తుంది అనమాట. వాళ్ళకి ఇంకా అదే అలవాటు, ఆఫ్టర్నూన్ వచ్చే వరకు వెయిట్ చేసి అలా చేయదు. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వెంటనే మళ్ళీ రైస్ అండ్ కర్రీ ప్రిపేర్ చేస్తుంది. ఇక్కడ బాయిల్డ్ ఎగ్స్ కూడా అవుతున్నాయి అనమాట. ఇవి నాటుకోడి ఎగ్స్ అనమాట. మేము వెళ్తున్నామంటే అమ్మ ఖచ్చితంగా పక్కన పెట్టేస్తుంది మా కోసం సపరేట్గా, పిల్లల కోసం నాటుకోడి ఎగ్స్ అనేది కంపల్సరీగా పక్కన పెట్టేస్తుంది. ఇక్కడ మా చెట్లవే మ్యాంగో అనమాట. సో ఇవి రసాలు అన్నమాట, ఇవి తింటున్నారు పిల్లలు. ఇంక మ్యాంగోస్ అయితే చాలా తిన్నారు అక్కడికి వెళ్ళిన తర్వాత. మా చెట్టువి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇవి పుల్లటి మ్యాంగోస్ కాదు, స్వీట్ అనమాట. చాలా ఎంజాయ్ చేశారు ఈ మ్యాంగోస్ని అయితే. ఇక్కడ అమ్మ అల్లం వెల్లుల్లి తీస్తుంటే ఆమెకు హెల్ప్ చేస్తుంది అన్నమాట. ఇక చూడండి వెల్లుల్లితో ఆటలు ఎలా ఆడుతుందో. అండ్ ఇక్కడ విశ్వకి ఏంటంటే గోళీలు తీసుకొచ్చాడు ఆడుకునేటివి. ఇంక ఇక్కడ ఆ గోళీలతో కాసేపు అలా టైం స్పెండ్ చేసింది. ఇక్కడ చూడండి అసలు ఫోన్ అనేది అసలు యూజ్ చేయరు. ఎంటైర్ మేము అక్కడ ఉన్న రోజులలో అసలు మొత్తమే ఫోన్ ముట్టుకోలేదన్నమాట. ఏదో ఒక గేమ్తో అలా టైంపాస్ చేస్తున్నారనమాట. ఇక్కడ ఇద్దరు అన్న చెల్లి కలిసి ఈ గోళీలను టవల్లో పెట్టుకొని ఏదో వాళ్ళకి తెలిసినట్టుగా ఆడుతున్నారనమాట. చిన్నప్పుడు ఇవి మేము బాగా ఆడేవాళ్ళం. ఇక్కడ ఇంకా లంచ్ టైం అయిందనమాట. ఇంకా లంచ్ టైంకి ఆ బాయిల్డ్ ఎగ్స్ అండ్ టొమాటో కర్రీతో వీళ్ళకి తినిపిస్తున్నాను నేను. ఇక్కడ టైం టు టైం అన్నీ జరిగిపోతాయి అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి నైట్ డిన్నర్ వరకు అన్నీ టైం టు టైం అవుతాయి అన్నమాట. అన్నీ వీళ్ళు టైంకి ప్రిపేర్ చేసుకుంటారనమాట. ఇక్కడ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కాసేపు అలా రెస్ట్ తీసుకొని మెల్లిగా మనం ఆఫ్టర్నూన్ లంచ్ అలా ప్రిపేర్ చేసుకుంటాం కదా, అక్కడ అలా కాదు, పిల్లలు అడగక ముందే అన్నీ రెడీగా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడికి వెళ్ళినాము అంటే అన్నీ టైంకి జరిగిపోతూ ఉంటాయి. ఇక్కడ నాన్న అండ్ విశ్వ కలిసి నేరేడు పళ్ళ కోసం వెళ్ళారు. ఇక్కడ నేరేడు పళ్ళు అయితే చాలా తీసుకొచ్చారు, ఆల్మోస్ట్ కేజీ అండ్ హాఫ్ ఉండొచ్చు తీసుకొచ్చారు. ఇంకా అవి తిన్నాక మళ్ళీ ఇంకా నెక్స్ట్ డే మేము రావాల్సి ఉండే, అందుకే నాన్న మ్యాంగోస్ కోస్తున్నారనమాట. ఇంకా నాన్న అమ్మ కలిసి. సో ఇక్కడ హంసిని మిల్క్ తాగుతుంది అయిపోయాక. ఇది ఈవినింగ్ అనమాట. ఇంక ఈవినింగ్ యాజ్ యూజువల్ ప్లాంట్స్కి వాటర్ పడుతున్నారు. మీకు లాస్ట్ వ్లాగ్లో నేను చెప్పాను కదా, ఈవినింగ్ అవ్వగానే ఖచ్చితంగా ప్లాంట్స్కి వాటర్ పట్టాల్సింది వీళ్ళే అనమాట. సో ఇక్కడ ప్లాంట్స్కి అయితే వాటర్ పడుతున్నారు అన్న చెల్లి కలిసి.
అక్కడికి వెళ్ళారంటే వీళ్ళు ఎక్కువ టైము ప్లాంట్స్తోనే స్పెండ్ చేస్తారు. ఇక్కడ ఈ టైంలో ఈవినింగ్ టైంలో మాత్రం ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ టైం అండ్ ఈవినింగ్ టైంలో. అండ్ ఆ చెట్ల మధ్యలో కాసేపు అలా టైం స్పెండ్ చేసి మళ్ళీ ఈవినింగ్ స్నానం అన్నమాట ఇది. ఇంకా చాలా ఎండలో అక్కడిక్కడ ఆడారు కదా, సో ఈవినింగ్ ఇద్దరికి మళ్ళీ స్నానం చేయించాను. స్నానం చేయించిన తర్వాత స్నానం చేయించాక మళ్ళీ ఇంటి పైకి అయితే కాసేపు ఆడుకుంటారు కదా అని చెప్పేసి అయితే తీసుకెళ్ళాను. పైన చూడండి మా నాన్న ఎంత నీట్గా పెట్టుకున్నాడో, చాలా అంటే చాలా నీట్గా పెట్టుకుంటాడు ఇల్లును. ఎక్కడ కూడా మనకు డస్ట్ కనిపించదు, ఎక్కడి థింగ్స్ అక్కడే మంచిగా నీట్గా సర్దుకుంటాడు అనమాట. అమ్మ కొంచెం తక్కువే, నాన్న చాలా నీట్గా పెట్టుకుంటాడు. ఇక్కడ పిల్లలు చూడండి క్రికెట్ ఆడుతున్నారు పొలాల్లో. ఇంకా విశ్వకు వాళ్ళతో కలిసి ఆడుకుంటానని నాతో ఆర్గ్యూ చేస్తున్నాడు అనమాట. సో నేను వద్దంటున్నాను, ఇప్పుడే స్నానం చేసావు కదా ఇంకా మళ్ళీ ఎందుకు మట్టిలోకి అని చెప్పేసి నేను వద్దంటున్నాను. మా ఇంటి వెనకాల కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటుంది అనమాట. ఆ ప్లేస్కి చెల్లిని కూడా తీసుకెళ్ళి ఇద్దరు ఆడుకోండి అని చెప్పేసి అంటున్నాను అనమాట. ఇక్కడ చూడండి అసలు ఈ కంప్లీట్ వ్లాగ్లో ఎక్కడా కూడా వాళ్ళు ఫోన్ని టచ్ చేయలేదు. ఇక్కడైతే ఒక 4-5 అవర్స్ అన్నా డైలీ చూస్తారనమాట. అంటే హాలిడేస్ టైంలో, స్కూల్ ఉన్న టైంలో అంతగా చూడరు. సో అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో ఇంటికి వెళ్ళినన్ని రోజులు వాళ్ళు ఫోన్ టచ్ చేయకుండా ఇలా మంచిగా ఆడుకుంటూ చెప్పింది వినుకుంటూ బాగున్నారు. సో ఇక్కడికి వెళ్ళి క్రికెట్ ఆడుతున్నారు ఆ పిల్లలతో కలిసి. ఇంకా రాగానే డిన్నర్ చేసి పడుకున్నాము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన డేస్ బయటే పడుకున్నాము. ఆ చల్లగాలికి నైట్ ఇంటి బయట పడుకోవడం చాలా బాగుండే. సో ఇదండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా పిల్లల DAY VLOG. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share and subscribe. Thank you. Bye.